Hi friends, good morning. Correct టైంకి డాటా కూడా అయిపోయింది. టక్కన అయిపోయింది ఈసారి. పక్కనే ఉంది పెట్టే వీడియోస్కి ఇంత అయిపోతుంది. వీడియోస్ వల్ల రెండు రెండు ఛానల్లో వీడియోస్ షార్ట్లు అప్లోడ్ చేసేసరికి డాటా అయిపోతుంది. అది మళ్ళా మళ్ళా ఎప్పుడు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు ఏడో తారీఖు అనుకుంటా. అది మళ్ళా ఇప్పటిదాకా మళ్ళీ అది కాదు. ఇది అప్లోడ్ అవ్వాలంటే అసలు ఇది బాగా ఇది యాక్చువల్లీ నార్మల్గా కొంచెం కొంచెం అప్లోడ్ అయ్యేటి కానీ ఇప్పుడు లోడ్ కూడా అయితే లేదు పేజ్. అసలు చిత్ర విచిత్రంగా ఉంటుంది. యాక్చువల్లీ వీడు ఏం చేస్తాడు అంటే కనీసం ఇట్లా అయిపోయేటప్పుడన్నా వీక్లీకి ఒక నెలకు రెండు వారాలలో ఒకటి రెండు సార్లు one G B one point five G B free ఇచ్చేటోడు. ఇప్పుడు అది మొత్తానికే ఇస్తలేడు. ఏమైందో. అంతకుముందు మంచిగా ఇచ్చేటోడు స్టార్టింగ్లో. కరెక్ట్ ఇట్లా కొంచెం డాటా అయిపోతుంది అన్న టైంలో ఓ వీక్ ఒక వీక్ ఒకసారి ఇంకో వీక్లు ఇచ్చేటోడు. ఒకసారి మంచిగా నచ్చు. ఇప్పుడైతే అసలు ఏం చేసిండు, మొత్తం రీఛార్జ్ చేసుకుంటే అప్పుడు అదే రోజు వస్తుంది మళ్ళీ వన్ జీబీ ఫ్రీ. అంటే అప్పుడు ఎట్లున్నాయంటే ఇవి సపరేట్గా వచ్చేటి, దీని దానికి సంబంధం లేకుండే. మళ్ళీ ఎప్పుడైతే రీఛార్జ్ చేయించుకున్నాం అనుకో అప్పుడు ఒక స్పిన్ వచ్చేది. ఓ అదే ten G B one G B two G B power bank ఏదో ఒకటి అవి రావు కానీ డాటా అయితే పక్కా unlimited data for one day, local minutes, international minutes, free calls అట్లా వచ్చేది. అయితే ఇప్పుడు కూడా అట్లా వచ్చేది. ఈ లాస్ట్ రంజాన్ అప్పుడు ఏం చేసిండు, అది రీఛార్జ్ చేసుకున్నాం రంజాన్ టైంలో కలాస్. ఇక అది స్పిన్ అనేది ఎర్రర్ వస్తుంది. నెక్స్ట్ టైం ఇక నెక్స్ట్ మంత్ అట్లా చూస్తారు, నెక్స్ట్ మంత్ అయినా వస్తుంది కావచ్చు. కొంచెంసరికి మొత్తానికి మొత్తం తీసి పారేసాడు. మంచి ఇక్కడ ఉన్న వాళ్ళు బెస్ట్ మంచిగా డాటా ఎక్కువ వచ్చే నెట్వర్క్ ఇదే అనుకుంటే వీడు కూడా తీసి పారేస్తుండే. ఇక ఏం మంచి అనిపించలేదు. ఎందుకంటే కొంచెం మంచిగా అనిపి ఇది డాటా ఉంటే వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది ఎమర్జెన్సీ. ఇప్పుడు ఇది కూడా బొక్క పెట్టిండు, ఏం చేస్తాడో చూద్దాం. ఏం చేసేది ఏం లేదు, మనం ఆడ ఇస్తే యూజ్ చేసుకున్న తప్ప చేసేది ఏం లేదు, అంతే. ఇక్కడ ఉన్నాయి మూడు నెట్వర్క్, ఎందులో ఇది ఒక నెట్వర్క్. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఉంది ఇక్కడ వెదర్. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.